10K సబ్స్క్రైబర్లు వస్తారని ఈ లైవ్ పెట్టడం జరుగుతుంది. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మనెమ్మటి పోయినాడు ఏది కొండబోం, ఉన్నన్ని రోజులు అందరితో మంచిగా ఉండాలనేది నా చివరి కోరిక. ఎందుకంటే అందరం బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేసినప్పుడు సంది నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ లైవ్ పెట్టడానికి ఇట్లా మీరందరూ బాగుండాలని నేనైతే లైవ్ పెట్టడం జరిగింది. ఎంతమంది సపోర్ట్ చేస్తారనేది ఈ లైవ్ పెట్టినానన్న. దయచేసి లైవ్లో సపోర్ట్ చేయండి, అండగా నిలబడండి. 10 మందికి మనం అందరం అండగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కొత్త వాళ్ళకి ఇట్లా మనం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా భావిస్తూ నేను ఈ లైవ్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మీరే కనుక ఈ సపోర్టు చేయకుండా ఉంటే ఇవాళ లైవ్ అనేది ఆన్ కాకపోవు. ఎందుకంటే లైవ్ అనేది 50 మందికి టార్గెట్ పెట్టింది. 50 మందిని దాటిపోయినాక నేను లైవ్ ఆన్ చేసినాను. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో ఆనందంగా ఉంది. మీ ఫ్యామిలీలో నన్ను జాయిన్ చేసుకున్నందుకు చాలా అంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, చెప్పలేనంత ఆనందం. ఇవాళ పైసలు కాదు, మంచి గుణం అనేది కావాలి. ఎందుకంటే నన్ను సపోర్ట్ చేసే వారికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా లైవ్ ప్రతి ఒక్కరు చూస్తారని భావిస్తూ ఈ లైవ్ పెట్టడం జరిగింది. మీరందరు తిన్నారా, ఏం చేస్తున్నారు? మా ఇంట్లో అయితే మేము రొట్టెలు కొట్టుకుంటున్నాం, జెర్సీ తింటాం. మా ఇంట్లో చికెన్ అంటే నాటుకోడి కోసుకున్నాం అనమాట. ఎలా ఆదివారం కదా, సండే స్పెషల్. ఇంకో మా వాళ్ళు రొట్టెలు కొడతా ఊర్రు, రొట్టెలు కొడుతురు. మీరేం కూర చేసుకున్నారు, ఏం కథ, తిన్నారా, బాగున్నారా? నాకు ముఖ్యంగా అయితే అందరు బాగుండాలని ఆశయం, అంతే. నాకు ఇంకా ఏది లేదు. మీరందరూ బాగుంటే నేను బాగున్నట్టే. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి ఏదో ఒకరోజు రిటర్న్ గిఫ్ట్ ఇస్తా. రిటర్న్ గిఫ్ట్ అంటే వేరే విధంగా అనుకునేరన్నా, వేరే విధంగా మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్ అంటే మీ సంతోషమే మా సంతోషం, అంతే చాలు.
రానున్న దినంలో సంక్రాంతి వస్తుంది, శివరాత్రి వస్తుంది. శివరాత్రికి నేను మాలేస్తాను. మీ అందరు నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఎందుకంటే మీరు సపోర్ట్ పైసలు పడ్డా పడకున్నా సరే కానీ నేను పైసల గురించి అయితే యూట్యూబ్ ఛానల్కు రాలేదు. ఎందుకంటే మీ అందరినీ పరిచయం చేసుకుందామని, మీ అందట్లో ఉందామని యూట్యూబ్ ఛానల్లోకి వచ్చాను. ఇప్పుడు మీరు నేర్పిన తెలివి నాకు, ఎందుకంటే మీరే లేకుంటే ఇంత తెలివి అయితే నాకు రాకపోవు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అంటే ఏందో తెలియదు నాకు. ఈ ఛానల్లో ఒక్కసారి ఒక్క వీడియో పోస్ట్ చేస్తే ఒక అన్న ఉండి, అరే నువ్వు యూట్యూబ్ ఛానల్లో చేస్తున్నావా అని అడిగిండు ఒక అన్న. ఇయ్యా ఇట్లా అడిగిండు. ఎందుకంటే ఆవు దూడని తీసుకొస్తామని పోయినా, చిన్న దూడని తీసుకొస్తామని పోతే ఒక అన్న అడిగిండు సంతలో, కల్వకుర్తి సంతలో, నువ్వు యూట్యూబ్ ఛానల్ తీస్తావు కదా, కేసీఆర్ గురించి బాగా మాట్లాడతావు కదా అంటే, తెలంగాణ గురించి మంచి చేసిన వాళ్ళు మంచి అంటారు అన్న, చెడు చేసిన చెడే అంటారు. అది కరెక్టా కాదా కామెంట్లో కామెంట్ పెట్టండి. కామెంట్ అంటే నాకైతే చదువు రాదు, ఇట్లనన్నా పెట్టారు, ఇట్లనన్నా పెట్టారు, ఏది పెట్టినా నేను అంగీకరిస్తాను. ఎందుకంటే మీ ఒక మనిషి దేశానికి తెలవాలంటే దేనికైనా అని సిద్ధంగా ఉండాలి అనేది నా ఆలోచన. సావైనా బతుకైనా సిద్ధంగా ఉండాలి. అందుకు మన పోరాటంలో నీలమైన మీరందరూ కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. అట్లే మీ ఫ్యామిలీలో నన్ను కలుపుకుంటారని కోరుకుంటున్నాను. యూట్యూబ్ అనేది మన ఫ్యామిలీ, ప్రతి ఒక్కరి ఫ్యామిలీ, ప్రతి ఒక్కరి ఛానల్ నేనైతే చూస్తాను. దగ్గర దగ్గర 10K మంది ఫాలోవర్స్ నేను సపోర్ట్ చేశాను. 10K మందిని, ఆ మంది నా ఫ్యామిలీని అనేది సపోర్ట్ చేశారు. నేనైతే నాకు ఇట్లా సపోర్ట్ చేశారు. ఇప్పటికి 15,000 మంది సపోర్ట్ చేశారు. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇంకా 15,000 మంది అంటే మామూలు విషయం కాదు. ఒక నా కల, నా డ్రీమ్ అనేది మీరు సక్సెస్ చేసినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉందన్న. నేనైతే ప్రతి ఒక్క ఛానల్ చూస్తుంటాను, ప్రతి ఒక్కరు హాయ్ అన్నయ్య తిన్నారా, ఈ హాయ్ అనేది మాత్రమే వస్తుంది అన్నయ్య, నాకు కనుమది రాదు. హాయ్ అన్నయ్య, హాయ్ హాయ్, బాగున్నావా? మీరు మీ ఫ్యామిలీలో నన్ను కలుపుకున్నందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉందన్నయ్య. మీరందరూ బాగుండాలి. ఎందుకంటే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే నా లైవ్ అనేది ఇంకా ముంగల్కి పోతుంది.
నేనైతే అదొకటే కోరుకుంటున్నాను. ఒక పైసలు అడుగుతలేను, ఓ ధనం అడుగుతలేను, ఓ ధాన్యం అడుగుతలేను. ఎందుకు? అందరం మంచిగా ఉండాలి. ధనం ఏమో ఎమ్మటి రాదు, పైసలు ఏమో సావు కాడికి రావు. అంతా దేవుడు చేసిన రాత, ఎవరైనా చేయలేరు. అందరిలో మంచిగా ఉండాలి, అందరితోటి మంచిగా ఉండాలి. హాయ్ అన్నయ్య, తిన్నారా? ఇలా సండే స్పెషల్ ఏం? మాదైతే చికెన్ అన్నయ్య, రొట్టెలు చికెన్ ఇవాళ అయితే. చాలా ఆనందంగా ఉంది. మీరందరూ సపోర్ట్ చేసినందుకు, మీ ఫ్యామిలీలో నన్ను కలుపుకున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది. మీరు నా సొంత అన్నయ్య లేక నాకు 15,000, 5,500 ఫాలోవర్స్ వచ్చిన దగ్గర నేనేమో ఎందుకు చేద్దాం యూట్యూబ్, ఎందుకు ఎవరు సపోర్ట్ చేస్తలేరు, ఏం కథ అనుకున్నా. నెల లోపలనే 15,000 మంది ఫాలోవర్స్ వచ్చారంటే కలల ఇట్లా కనలేదు. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది మీ అందరికి సపోర్ట్ చేసినందుకు. నేను గిట్ట ప్రతి ఒక్క ఛానల్ నా దాంట్లో గ్రో అయిన ఛానల్కి మొత్తానికి నేను సపోర్ట్ చేసుకుంటూ పోతూనే ఉన్నాను అన్నయ్య. ఎందుకంటే ఎదుటి వాళ్ళు మన వాళ్ళ ఫ్యామిలీలకు నన్ను జాయిన్ చేసుకున్నప్పుడు మన ఫ్యామిలీకి వాళ్ళని జాయిన్ చేసుకోవాలని నా ఆశ, అంతే తప్ప ఏం లేదు. నేను ఇంకో లైవ్లో చూపిస్తాను ఎంతమందికి సపోర్ట్ చేశాను అనేది. అల్లా ప్రతి ఒక్కరు ఉంటాయి. ప్రతి ఒక్క ఛానల్ నేను సపోర్ట్ చేశాను. దగ్గర దగ్గర 10Kనా ఏమంటారు కదా, అంతమందికి అయితే సపోర్ట్ చేశాను నేను.
1000K.
నాకు గిట్ట సపోర్ట్ చేశారు 15,000 మందికి.
Hello, bye bye.
ఏమో నా కొడుకు నాన్న హాయ్ చెప్పు, తిన్నారా అను.
హాయ్ బావా, తినండి.
హాయ్ బావ కాదు, బావ కాదు, తిన్నారా?
తిన్నారా? తిన్నారా ఫ్రెండ్స్?
సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.
Bye bye, Tata.
మా అబ్బాయి అంగో, ఈమె మా అమ్మ.
చాలే.
ఆ మాట్లాడాయన మా అన్న. ఏంటికి నవ్వుతారు? ఫ్యామిలీది యూట్యూబ్ ఫ్యామిలీ అంటారు.
నేను ట్రాక్టర్ నడుపుతాను. నేను ఒక్కటే అనుకున్నాను, మైండ్లో ఫిక్స్ అయిపోయాను. నా యూట్యూబ్ ఫ్యామిలీలో నేను కలవాలి, అందరితో సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి మనం హెల్ప్ చేయాలి, తెలియని వాళ్ళు ఉంటే తెలియచెప్పాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా మనం క్లూ తీసుకోవాలి, ఏ విధంగా రన్ చేయాలి ఛానల్ అనేది అని అనుకున్నాను అన్నయ్య నేను. కేసీఆర్ అంటే పిచ్చి అభిమానం మాకు. ఎందుకంటే నీళ్ళు తెచ్చిన వ్యక్తి, రైతులకు రైతు బంధు ఇచ్చిన వ్యక్తి, పేదోనింట్ల కళ్యాణ లక్ష్మి అందించిన వ్యక్తి కేసీఆర్. అందుకు అభిమానం అన్న. కొంతమందికి డబల్ బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చిర్రు ఇట్లా. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి 2 సంవత్సరాలు అవుతుంది, మళ్ళా గెలిచి ఏం సాధిస్తాడని. సాధించినా కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. అదే బాధ కదా ప్రజలందరికీ, మనందరికీ అదే బాధ. మీకు ఇది కనబడుతుందన్నా? మీకు ఇది కనబడుతుందా? పైన రఫ్ నచ్చింది పెట్టినా.
బొక్కలు తానే వేయాలి. అంటే అప్పుడు దూళ్ళు ఉన్నాయి. ఆ కుక్కలు ఉంటే తిరిగేలా ఎడ్లు వచ్చినట్టే వస్తున్నాయి. ఎడ్లు వచ్చినట్టే వస్తున్నాయి.
గిడ గేను నేనే
మరి ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చో, ఒకతానే బొక్కలు అక్కడికి వేయకు. ఆ ఎడ్లు వచ్చినట్టే వస్తున్నాయి.
ఎకిరేసి అవే ఎకిరేదు యూట్యూబ్ ఫ్యామిలీ.
రెండు చెప్తున్నారే.
ఇంకా తిందాంపా. హాయ్ ఫ్రెండ్స్, నేను చికెన్ తింటున్నా. Bye bye.
తిన్నాక వద్దు. తాత see you. ఎక్కడ?